స్తోత్రం కలుగునుగాక. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై నాలుగో వచనం చదువుకుందాం. హృదయమందు నిండి ఉండు దానిని బట్టి నోరు మాట్లాడును గదా. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును, దుర్జనుడు తన చెడ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువు ఆయన ఈ మాటలను మాట్లాడుతూ ఉంటున్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుని యొక్క హృదయమును గురించి, నోటిని గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. హృదయము దేనితో నింపబడి ఉంటే నోటి ద్వారా దానినే మనం పలుకుతాం. మనము గమనించినట్టయితే చెట్టును గురించి మనం ఆలోచిస్తే చెట్టును మం చెట్టు మంచిదిగా ఉంటే దానిలో నుండి మంచి ఫలములను మనం ఆశించగలుగుతాం. లేదా చెట్టు చెడ్డదై ఉంటే దాని పండ్లు కూడా చెడ్డవిగానే ఉంటాయి. మంచి చెట్టులో చెడు ఫలములను ఉండవు. చెట్టు దాని పండు వలన తెలియచేయబడుతుంది. ఈరోజు మన జీవితాలు కూడా అంతే. మనం ఏ రీతిగా ఉన్నామో, మన హృదయం ఏ రీతిగా ఉందో, మన మాటలు ఏ రీతిగా ఉన్నాయో ఇతరులు తెలుసుకోగలుగుతారు. మనం ఎంత మారువేషం వేసుకొని ఎంత మనల్ని మనం దాచుకోవాలనుకున్నా కూడా మనము దాచుకోలేము. ఎందుకంటే హృదయము నిండి ఉండి దానిని బట్టి నోరు మాట్లాడుతుంది కదా. నా ప్రియమైన వాళ్ళారా, నీ హృదయములో మంచి ఉద్దేశములు, మంచి ఆలోచనలు, నీ హృదయంలో వాక్యము నింపబడి ఉంటే నీ నోరు నువ్వు తెరవగా మంచి విషయాలను, మంచి ఆలోచనలు కలిగిన నీవు మంచినే మాట్లాడతావు. ఒకవేళ నీ హృదయంలో ద్వేషము, అసూయ, కోపము, అపవిత్రత నింపబడి ఉంటే నీవు నోరు తెరిచి మాట్లాడగా నీ నోటి నుండి వచ్చే ప్రతి మాట అపవిత్రమై, అపరిశుద్ధమై నీవు ఏ రీతిగా ఉన్నావో నీ మాటల వలన తెలియబడుతుంది.
కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలమున నీ హృదయమును నీవు దేనితో నింపుకుంటున్నావు? మనం మాట్లాడే ప్రతి మాట మన హృదయంలో ఏముందో అది డైరెక్ట్ రిఫ్లెక్షన్ గా మనకు కనిపిస్తుంది. అందుకనే మన మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మన హృదయము ఈరోజు దేనితో నింపబడి ఉంది? ఇహలోక సంబంధమైన వాటి మీద మనం దృష్టి ఉంచితే, ఇహలోక సంబంధమైన వాటి మీద మనం ఆశపడితే, ఇహలోక సంబంధమైనవన్నీ కూడా మనము సమకూర్చుకోవాలి అనుకుంటే, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన తలంపులు అవన్నీ కూడా మన మాటల ద్వారా తెలియబడతాయి. కాబట్టి మనము మన హృదయములోని దేనితో నింపుకోవాలి అంటే దేవుని వాక్యముతో నింపుకోవాలి. ఈరోజు దేవుని వాక్యమును మన హృదయంలో నింపుకోవడానికి ఆశపడడం లేదు. ఎంతసేపు ఇహలోక సంబంధమైన వాటితో ఏది కావాలనో ఏది చేయాలనో ప్రతిదానికి మనము లోకానుసారమైన పద్ధతులను, అలవాట్లను మన హృదయంలో నింపుకుంటూ ఉన్నాం. కాబట్టి మనము నోరు తెరవగానే మన నోటి గుండా వచ్చే మాటలు ఇతరుల్ని నొప్పి పెట్టేటివి, ఇతరుల్ని బాధ పెట్టేటివి, ఇతరుల్ని అవమానకరంగా మాట్లాడుతూ ఉన్నాం. అదే దేవుని వాక్యము చేత నీ యొక్క హృదయం నింపబడి ఉంటే, నీ హృదయంలో నుండి నింపబడి నీవు మాట్లాడే ప్రతి మాట ఎదుటి వ్యక్తిని ఆదరణ కలిగిస్తుంది, ఎదుటి వ్యక్తిని ధైర్యపరుస్తుంది, ఎదుటి వ్యక్తిని ఓదారుస్తుంది, ఎదుటి వ్యక్తి ఎదుటి వ్యక్తిని విశ్వాసంలో నడిపిస్తుంది. ఆ రీతిగా నీ హృదయం అనే ఆ యొక్క ధన నిధిలో నుండి మంచి మాటలు బయటికి రావాలి, దేవుని మాటలు మాట్లాడాలి. కాబట్టే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మన హృదయమును వాక్యమనే మన్నాతో నింపుకోవాలి. ఈ వాక్యము ద్వారా అనేక జీవితాలు కట్టబడతాయి. ఈ వాక్యము ద్వారా అనేకులు ఆశీర్వదింపబడతారు. కాబట్టి దేవుని బిడ్డలైన మనము అనునిత్యము దేవుని వాక్యాన్ని మనము మన హృదయం అనే పలక మీద రాసుకుంటూ ఉండాలి. డైరీలు రాసే అలవాటు ఉంది, పుస్తకాలు రాసే అలవాటు ఉంది, లెటర్లు రాసే అలవాటు ఉంది. కానీ నీ హృదయం అనే పలక మీద దేవుని వాక్యాన్ని నువ్వు రాసుకుంటూ ఉన్నావా? నీ హృదయం అనే పలక మీద దేవుని యొక్క ఆజ్ఞలను రాసుకుంటూ ఉన్నావా? నీ హృదయంలో దేవుని వాక్యానికి చోటుందా? వాక్యమైన దేవుడు నీ హృదయంలో ఆయన ఉండాలని ఆశపడుతున్నాడు కదా. కాబట్టే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నుంచి మన హృదయం అనే ఆలయములో, మన హృదయములో దేవుని వాక్యానికి మనము చోటు ఇవ్వాలి. అవును, ఆ వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది, ఆ వాక్యమే మనల్ని నడిపిస్తుంది, ఈ వాక్యమే మనకు ధైర్యమునిస్తుంది, ఈ వాక్యమే మనల్ని ప్రోత్సహిస్తుంది. ఈ వాక్యం మనలో ఉన్నప్పుడు జీవ జల నదులు బయటికి వచ్చినట్టుగా నువ్వు మాట్లాడే ప్రతి మాట అది పాజిటివ్గా ఉండి అది దేవుని కార్యాలను చూడగలుగుతాం. హల్లెలూయా. తండ్రి అయిన దేవుడు ఆయన పలుకగా వెలుగు కమ్మని పలుకగా వెలుగాయను. ఆయన హృదయంలో వెలుగు కావాలని ఆలోచన ఉంది. ఎప్పుడైతే ఆయన ఆలోచన కలిగి ఉన్నాడో, ఆయన మాట్లాడినప్పుడు ఆ వెలుగు సృష్టింపబడింది. ఈరోజు నీ హృదయంలో నువ్వు దేనితో నింపుకొని ఉన్నావో ఆ మాటలు బయటకు వచ్చినప్పుడు అవి సృష్టింపబడతాయి. కాబట్టి జాగ్రత్త. చాలామంది మన పిల్లలను నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటాం. మన భర్తలను, మన పిల్లలను, మన పెద్దలను ఈ హృదయంలో చెడును నింపుకొని మాట్లాడుతున్నాం. దయచేసి ఆపివేయండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క హృదయమును పరిశుద్ధాత్మతో నింపుకోండి. పరిశుద్ధాత్మ మీలో ఉన్నప్పుడు ఆయన మీ ద్వారా మాట్లాడతాడు. మేడ మీద గదిలో ఆత్మచేత నింపబడిన నూట ఇరవై మంది నోరు తెరవగా, పరిశుద్ధాత్మతో నింపబడిన వారు నోరు తెరవగా అన్య భాషలను మాట్లాడుతూ దేవుని స్తుతించారు. వారి హృదయము పరిశుద్ధాత్మతో నింపబడి ఉంది కాబట్టే వారు అన్య భాషలు మాట్లాడుతూ దేవుని నామాన్ని మహిమపరచ పరిచారు. ఈరోజు ఉదయ కాలమున నీ హృదయమును పరిశుద్ధాత్మ దేవుని ఆలయముగా నువ్వు మార్చుకొని పరిశుద్ధాత్మ దేవుడైన దేవుని నువ్వు ఆహ్వానించినట్టయితే, ఆయన నీలో ఉన్నట్టయితే నువ్వు ఎప్పుడు మాట్లాడినా దేవుని కార్యాలను నువ్వు చూడగలుగుతావు. హల్లెలూయా. పేతురు ఆత్మచేత నింపబడిన వాడై తన హృదయంలో పరిశుద్ధాత్మ అనుభవం కలిగిన వాడే లేచి నిలబడి మాట్లాడినప్పుడు మూడు వేల మంది, ఐదు వేల మంది రక్షింపబడలేదా?
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీ హృదయంలో దేనితో నింపుకుంటున్నావు? అపవిత్రతో నింపుకున్నట్టయితే, పాపముతో నింపుకొని నిండుకొని ఉన్నట్టయితే, దేవా నన్ను కడుగయ్యా, నీ ఆత్మతో నేను నింపబడాలి, నీ వాక్యముతో నేను నింపబడాలి. ప్రభువా, నేను తెరిస్తే, నోరు తెరిస్తే అనేకమైన అద్భుత కార్యాలు జరగాలి. ప్రభా, అనేక కుటుంబాలు కట్టబడాలి, అనేకులకు ఆశీర్వాదకరంగా నా మాటలు ఉండాలి. ప్రభువా, నా యొక్క మంచి ధన ధననిధిలో నుండి మంచి వాటిని నేను బయటకు తీసుకురావడానికి సహాయం చేయి ప్రభు అని దేవుని అడగగలిగిన బిడ్డగా నువ్వు ఉంటున్నావా? హల్లెలూయా. మన దేహాలను సజీవ యాగముగా దేవునికి మనం సమర్పించుకునే వారిగా ఉండాల. ఈ యొక్క శరీరం ఆయన ఇచ్చినదే. ఈ శరీరములో ఆయనకు ఒక స్థానం మనం ఇవ్వాలి. ఆయనను నీ హృదయంలో ఆహ్వానించాలి. నీ హృదయంలో ఆయన ఉన్నప్పుడు ఆయన గొప్ప కార్యములను చేసే దేవుడు అవుతున్నాడు. అందుకనే హృదయం నిండి ఉన్న దానిని బట్టి నోరు మాట్లాడును. నీ యొక్క హృదయాన్ని పరిశుద్ధాత్మతోను వాక్యముతోను నువ్వు నింపుకో. అప్పుడు నీ నోరు మాట్లాడుచుండగా అనేకులు నీలో క్రీస్తు ఉన్నాడని, దేవుని ఆత్మను నువ్వు కలిగి ఉన్నావని, దేవుడు నీ ద్వారా కార్యాలు చేస్తున్నాడని తెలుసుకోగలుగుతారు. కాబట్టి ఒకవేళ పరిశుద్ధాత్మ అనుభవం లేక నువ్వు ఉన్నావేమో, పరిశుద్ధాత్మ అనుభవం పొందుకో. ఉదయకాలమున సజీవుడైన జీవము కలిగినైన వాక్యమైన యేసయ్యతో నీ హృదయాన్ని నింపుకొని ఆశీర్వాదకరమైన జీవితాన్ని నువ్వు జీవించాలని ఆయన కోరుకుంటున్నాడు. ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు. హృదయం నిండి ఉండు దానిని బట్టి నోరు మాట్లాడును. అవునయ్యా, మా హృదయం దేనితో నింపబడిందో అది మాకు తెలుసు. మా హృదయాలు దే తండ్రి ద్వేషముతో, అసూయతో, గర్వముతో, అహంకారముతో, కోపముతో, అసూయతో, పాపముతో, అయినా ఏ లోక సంబంధమైన అలవాట్లతో మా హృదయం నింపబడి ఉందయ్యా. ఈరోజు ఈ హృదయమున ఏ చెడు ఉందో అది మా నోటి ద్వారా బయలుపడుతుంది. మా యొక్క క్యారెక్టర్ బయటపడుతున్నది ప్రభువా. ఆ రీతిగా కాకుండా యేసయ్యా, నీ వాక్యానుసారంగా మా హృదయములను నీ వాక్యముతో నింపుకొని, నీ ఆత్మతో నింపుకొని ప్రభువా మేము జీవించుటకు మాకు సహాయము చేయమని పరిశుద్ధాత్మ దేవుడా, నువ్వు కార్యమును చేయగలిగిన దేవుడని నీ వైపు చూస్తూ ఉంటుండగా నైనా మా హృదయాలను మీరు తట్ట తట్టి తాకండి అయ్యా. మమ్మల్ని దర్శించండి ఉదయకాలమున. హల్లెలూయా. మమ్మల్ని దర్శించి మేము మారుటకు కృపను మాకు అనుగ్రహించమని యేసు నామంలో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.